Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ తేదీ రెండవ నెల ఇరవై ఆరో సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని ఘనమైన నామమును ప్రచురపరచుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి మీకు ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఫిబ్రవరి నెల రెండవ దినంలో మనం ప్రవేశించబడ్డాం. ఈ దినాన్ని ఈ ఉదయకాల ఏకోజాములో ఈ నాలుగు గంటల సమయంలో మనము ఈ విధముగా ఉన్నామంటే అది కేవలము దేవుని ఉచిత కృప. ఆయన కృపాతిశయమును బట్టి మనల్ని ప్రేమిస్తూ ఆయన కృప మన పట్ల చూపుచూ మనం ఈ లోకంలో జీవనం చేయడానికి, క్షేమంగా ఉండడానికి, ఆరోగ్యకరంగా ఆశీర్వాదకరంగా జీవించడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదమే ఇది. ప్రియులారా, మోషేతో దేవుడు పలికే ఒక గొప్ప మాట ఏంటనగా, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదను. మన మరలా ఒకసారి చదువుతా వినండి. నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. ఈ మధ్య కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో అయితే గందరగోళంగా ఉంది. కేవలము నోటి మాట వల్లే. అసలు ఏ వాట్సాప్లు చూసినా, ఏ టీవీ చూసినా, ఏ వార్తలు చూసినా అదే గోల. మరలా వాళ్ళు ఏమన్నా చదువు రాని వాళ్ళ, చదువు లేని వాళ్ళ, అనాగరికుల, మాట్లాడని వాళ్ళ, మాట్లాడలేని వాళ్ళ అంటే అదేం కాదు, చాలా గొప్పవారు. ఇంకో మాట చెప్పాలంటే మనల్ని పరిపాలించేవారు.
ఎందుకు ఆ విధంగా వారి నోరు ఆ విధంగా పలుకుతోంది అంటే, సాతానుగాడు వాళ్ళ నోటికి ఏం పలకాలో వాడు పలికిస్తా ఉన్నాడు. దేవుడు చూడండి ఇక్కడ ఒక మంచి మాట అంటాడు మోషేతో, నీవు ఏం పలకాలో అది నేను నీకు బోధిస్తా, <laughs> నీ నోటికి నేను తోడై ఉంటా అంటున్నాడు. అంటే నాలుక అగ్నియే అంటాడు. నాలుక బహు మోసకరమైనది మన అవయవాల్లో. ఈ నాలుకే ప్రాణాన్ని నిలపగలదు, ప్రాణం తీసుకోగలదు. నాలుక నాలుకను అదుపులో పెట్టుకుంటే, అంటే నోటిని అదుపులో పెట్టుకుంటే మనకందరు స్నేహితులే, శత్రువులు ఎవరు ఉండరు. కానీ చాలామంది నోరు అదుపులో పెట్టుకోలేరు. అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు ఆ నిమిషంలో. నాకైతే కొందరిని చూసి ఆశ్చర్యం వేస్తుంది, అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, అరే బాబు ఏం మాట్లా, అది సందర్భం కాదు, ఆ మాటలు మాట్లాడే స్థాయి వాళ్ళది కాదు, అసలు ఎవరితో మాట్లాడుతున్నారో కూడా సోయి లేకుండా పోతుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? మాట్లాడేది వాడు కాదు, వాడి నోటికి తోడై ఉండేదే సాతాను. అందుకే దేవుడు అంటాడు, నీ నోటికి నేను తోడై ఉండి నువ్వేం పలకాలో అది నీకు నేర్పిస్తాను. ఈ దినం ప్రియులారా, మనం యేసయ్య దగ్గర కోరుకోవాల్సిన ఒక వరం ఏంటంటే, ప్రభువా నా నోటికి నువ్వు తోడై ఉండు నాయనా, నేనేం పలకాలో అది నాకు నేర్పించు. నిజమేనండి, మన పలుకే ఈ లోకంలో మన జీవితం బాగుండేటట్టు చేస్తుంది. కొందరు మాట్లాడితే వినబుద్ధి వేస్తుంది, కొందరు మాట్లాడితే కొట్టబుద్ధి వేస్తుంది అంటారు కొందరు పెద్దలు.
అంటే మన మాటలు ఇతరులను గాయపరిచేవిగా ఉండకూడదు. అందుకే అగ్ని అన్నాడు. సాతానుగాడి మాటలు అవి అగ్ని బాణాలు లాంటివి. అవి ఎప్పుడు ఇతరులను బాధపరుస్తూనే ఉంటాయి. ఎందుకంటే వాడు బాధపడుతూ ఉన్నాడు కాబట్టి, వాడి స్థితే అది కాబట్టి. ఇప్పుడు ఎప్పుడు బాధపడేవాడు అందరూ కూడా బాధపడాలని కోరుకుంటారా? సరేలే, నా బాధ ఏదో నేను పడుతున్నా, ఇతరులన్నా క్షేమంగా ఉండాలా అని కోరుకునేవాడు దైవికమైన మనసు కలిగిన వారు. దైవికమైన మనసు కలిగి ఉన్నవారు, నాకైతే ఈ శోధన వచ్చింది ప్రభువా, ఎవరికి ఇలాంటి శోధన రానిగాకనైనా అని ప్రార్థించేవారు. ఎవరు ప్రార్థిస్తారంటే దైవికమైన మనస్సు కలిగిన వారు. పిల్లరా, ప్రభు దగ్గర బహు జాగ్రత్తగా మనం ఒక వరం అడుగుదాం. ప్రభు, నా నోటికి నువ్వు తోడై తోడయ్యుండు. ఏయ్, నోటికి తాళం వేసుకో, అక్కడ ఏం మాట్లాడొద్దు అని చెప్తారు మన పెద్దలు. ఎక్కడికన్నా ఒక విషయం దగ్గరికి, ఒక ఒక సమస్య దగ్గరికి వెళ్ళేటప్పుడు నువ్వేం మాట్లాడొద్దు, నువ్వు నోటికి తాళం వేసి కూర్చో. నోటికి తాళం అంటే తాళం బుర్ర ఏమని కాదు, నువ్వేం పలకొద్దు అని. ఇక్కడ దేవుడు మోషేకంటాడు, నీ నోటికి నేను తోడయ్యుండి నువ్వు ఏమి పలకవలసినది అది నేను పలికిస్తానయ్యా, భయపడవద్దు. అయ్యా, నేను నోటి మాంద్యం గలవాడిని, నత్తివాడిని. లేదు, మూగవాడే మాట్లాడించగలిగిన దేవుడను నేను, మూగవాడికి మాటలిచ్చిన దేవుడను. మరి నత్తివాడివి నువ్వు మాట్లాడలేవా? నీకు మాట ఇవ్వలేనా? నీ నోటికి నేను తోడై ఉంటాను, నువ్వేం పలకాలో అది నేను నీకు పలికిస్తాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు దగ్గర మనం ఒక వరం కోరుకుందాం. ప్రభు, నా నోటికి తోడై ఉండండి నాయన, నేనేం పలకాలో అది నాకు నేర్పించండి ప్రభువా. సమాధానకరమైన మాటలు నా నోటి నుండి వెలువడాలి నాయనా, నన్ను అభిషేకించు ప్రభువా అని యేసయ్య దగ్గర ప్రార్థింతుముగాక. అలాంటి కృప నా దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ నీ కృపలో దాచి కాచి కాపాడమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day.
ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.